నంద్యాల జిల్లా srisailamలో తెలంగాణ నుంచి ఆర్టీసీ బస్సులో తరలిస్తున్న అక్రమ మద్యం రెండు వందల నలభై ఎనిమిది మద్యం కోటలను పట్టుకున్నట్లు సీఐ ప్రసాదరావు తెలిపారు. వారు మాట్లాడుతూ srisailamకి తెలంగాణ నుంచి బస్సులో అక్రమంగా మద్యం తీసుకొస్తున్నారన్న సమాచారంతో సీఐ ప్రసాదరావు, పోలీస్ సిబ్బంది తెలంగాణ బస్సును తనిఖీ చేశారు. srisailamకి చెందిన ఓ మహిళ రత్లావత్ బుజ్జిబాయి, మహబూబ్నగర్కు చెందిన కేతవత్ శాంతి ఇరువురి వద్ద రెండు వందల నలభై ఎనిమిది మద్యం బాటిల్స్ ఉండడంతో వాటిని స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. వారిని రిమాండ్కు పంపిస్తున్నట్లు సీఐ తెలిపారు. ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
లోపల చేస్తావా?